ప్రతి మనిషి నిత్య జీవితంలో మంచి లేదా చెడు ఘటనలు మిళితమై ఉంటాయి. అంటే మనం కొన్ని అనుకోకుండానే జరిగిపోతూ ఉంటాయి, మనకు తెలియకుండానే జరిగిపోతూ ఉంటాయి. మంచి ఘటనలైతే మనకి ఇబ్బంది లేదు, కానీ కొన్ని సందర్భాలలో చెడు ఘటనలు కూడా వస్తూ ఉంటాయి. అవి కూడా మనం అనుభవించాల్సి వస్తుంది. అప్పుడు ధైర్యంతో ముందుకెళ్ళాలి. మనం చేసే ప్రయత్నాలు మనం చేయాలి. మనం ఏమి చేయలేని సందర్భంలో అది మన యొక్క విధి రాతగా మనం భావించాలి తప్ప దాన్ని మనం ఎవ్వరము ఏమీ చేయలేం. కాకపోతే మనము ఏ పని చేసినా నిర్లక్ష్యం లేకుండా జాగ్రత్తగా పనిచేయడం మన వంతు. తర్వాత అది జరిగేది ఏం జరుగుతుందనేది మన చేతుల్లో లేదు, మనం చెప్పలేము. అలాంటి ఘటనలు మనం ఎన్నో ప్రతినిత్యం చూస్తూ ఉన్నాం. ఈ మధ్యలోనే మనం చూసాం, రోడ్డు యాక్సిడెంట్లు కావడం, బండి మీద వెళ్తూ ఉంటే అంటే అది మన నిర్లక్ష్యం కావచ్చు, వెనక వాళ్ళ నుంచి వచ్చే నిర్లక్ష్యం కావచ్చు, ముందల నుంచి వాళ్ళు వచ్చే వాళ్ళ యొక్క నిర్లక్ష్యం కూడా కావచ్చు. ఏ నిర్లక్ష్యమైనప్పటికీ ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అంటే అది మనం చేసే ప్రయత్నం మనం చేసినాం, మన జాగ్రత్తలో మనం వెళ్తూ ఉన్నాం. అయితే చివరికి మనం ఏం చేయలేము కాబట్టి అది ఒక మన విధిరాతగానే మనం భావించాలి. కాబట్టి ఎప్పుడు మనం అధైర్యపడవద్దు, అది నాకు జరుగుతుంది అని ముందే భావించవద్దు. అలాంటి ప్రయత్నాలు ఎప్పుడూ చేయొద్దు. మనం చేసే మంచి మనం చేస్తూ ఉండాలి, మన జాగ్రత్తలో మనం పోతూ ఉండాలి. అంతే తప్ప ఏ దాన్ని కూడా మనం ఆపడానికి మనకు శక్తి లేదు. అది కావాలంటే మీరు ప్రయత్నం ఎన్నో మీ అనుభవాలు కూడా మీకు తెలిసి ఉంటాయి. దాంట్లో ఈరోజు కూడా చూడండి, మీరు ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ధరాలి అనే గ్రామాన్ని వరదలతో ముంచెత్తి అక్కడ కొండ చర్యలు విరిగిపడి మొత్తం భవనాలు కూలిపోవడము, రోడ్లు పోవడము, ఎంతోమంది గల్లంతు కావడము, కొంతమంది చనిపోవడం అనేది ఈరోజు జరిగింది. అంటే నిజంగా చూస్తూ ఉంటే ఎంత విచారకరమైనటువంటి, ఎంత బాధాకరమైనటువంటి ఘటనలు జరుగుతున్నాయి అంటే అది మనం ఊహించలేదు. ఆ వరదలు ఆ విధంగా సడన్గా వస్తాయని మన ఊహకు అందదు. అది తెలియకుండానే జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎవ్వరు కూడా ఎప్పుడైనా సరే మనం చేసే ప్రయత్నాలు చేద్దాం, కానీ విధిరాతను మాత్రం మనం తప్పించుకోలేం. జరిగేది ఏమైనా జరుగుతూనే ఉంటుంది. మన ప్రయత్నాలు మాత్రం మనం చేస్తూ ఉండాలి.